నమస్తే అండి. రాష్ట్రంలో మందుబాబులకు మరో బిగ్ షాక్ తగలనుంది. ఇప్పుడిప్పుడే నాణ్యమైనటువంటి మద్యము ధర తక్కువ రేటుకు దొరుకుతుంది అనుకుంటే పండగే అనుకుంటున్నారు అందరూ కూడా. అయితే రాష్ట్రంలో రానున్న రోజుల్లో వైన్స్ క్లోజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే తాజాగా రాష్ట్రంలో కూటమి సర్కారు నూతన మద్యం పాలసీని తీసుకొచ్చి వైన్ షాపులను ప్రైవేటు పరం చేసింది. దీంతో ప్రైవేటు వ్యక్తులు మద్యాన్ని విక్రయిస్తున్నారు. అయితే తాజాగా రాష్ట్రంలోని మద్యం షాపుల యజమానులు కీలక నిర్ణయం తీసుకున్నారు. త్వరలో ప్రభుత్వం నుంచి మద్యం కొనుగోళ్లు నిలిపివేయాలి అని వారు భావిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మద్యం షాపులకు టెండర్లు నిర్వహించే ముందు 20% కమిషన్ ఇస్తామని చెప్పి ఇప్పుడేమొచ్చి 9.5% కమిషన్ ఇస్తున్నారు. అప్పుడు 20% కమిషన్ ఇస్తామని టెండర్లకు ముందు సర్కారు వెల్లడించింది ప్రభుత్వం. అయితే అప్పుడు ప్రకటించినటువంటి కమిషన్ ఇవ్వాలని వైన్స్ బార్ల యజమానులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. సోమవారం కడపలో సమావేశమైన మద్యం షాపు యజమానులు ఈ నెల 5న ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్కు నోటీస్ ఇవ్వాలని నిర్ణయించారు. ఈ నెల 14వ తేదీ లోపు కమిషన్పై నిర్ణయం తీసుకోకపోతే మద్యం కొనుగోళ్లు ఆపేస్తామని మద్యం షాపుల యజమానులు అంటున్నారు. ప్రస్తుతం 9.5% కమిషన్ ఇస్తున్నారని, టెండర్లకు ముందు చెప్పేది 20% అని, ఇప్పుడు 9.5% ఇస్తే దీంతో లైసెన్స్ ఫీజులు కట్టలేమని వారు వాపోతున్నారు. చెప్పేదొకటి చేసేదొకటి, ఇంత అప్పుడే ఇలా చెప్పితే మా బాధలేవో మేము పడేవాళ్ళం కదా, ఇట్లా ఇంతవరకు వచ్చి ఉండేది కాదు కదా, మేము నష్టాల్లోకి వెళ్ళిపోతున్నామని వారు వాపోతున్నారు. అయితే వారు మద్యం కొనుగోలు నిలిపివేస్తే రాష్ట్రంలో వైన్స్ బంద్ అయ్యే ఛాన్స్ ఉంది. దీంతో పాటుగా బార్ల నిర్వహణలో చిన్న చిన్న ఉల్లంఘనలకు గాను పెద్ద మొత్తంలో జరిమానాలు విధించడము వ్యాపారులకు భారంగా మారిందని వారు తెలిపారు. జరిమానాలు తగ్గించాలని కూడా వారు ప్రభుత్వాన్ని కోరుతూ వినతి పెట్టారు. ఈ విషయంపైన నివేదిక ఇవ్వాలని ఎక్సైజ్ శాఖ కమిషనర్కు ఆదేశాలు ఇచ్చారు. ప్రస్తుతం ఉన్న 10% మార్జిన్ వల్ల నష్టాల్లోకి వెళ్లే అవకాశం ఉందని, దీనిని తక్షణమే సరిచేయాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో ఎక్సైజ్ కమిషనరు నిశాంత్ కుమార్కు మార్జిన్ పెంపుపై విషయంపైన నివేదిక సమర్పించాలని ముఖేష్ కుమార్ మీనా ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు మద్యం అమ్మకాల విషయంలో క్రమశిక్షణ కోసం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎంఆర్పీకి మించి మద్యం విక్రయించిన, బెల్ట్ షాపుల్లో అమ్మకాలు జరిగిన కఠినమైనటువంటి జరిమానాలు విధిస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. తొలిసారి ఉల్లంఘన చేస్తే 5 లక్షల జరిమానా విధిస్తామని, అలాగే రెండోసారి దొరికితే లైసెన్స్ రద్దు చేసేస్తామని నిబంధనలు ఈ విధంగా చెప్పడం జరిగింది. అయితే ఈ నిబంధనల అమలుకు సంబంధించి ముఖేష్ కుమార్ మీనా అధికారిక ఉత్తర్వులు కూడా జారీ చేశారు. నమస్తే.